సినిమా తీయాలంటే ఎన్నో యుద్ధాలు చేయాలని హీరో పవన్ కళ్యాణ్ అన్నారు హరిహర వీరమల్లు విడుదల సందర్భంగా ఇవాళ స్పెషల్ ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా పవన్ మాట్లాడారు ఈ స్టార్ కాస్టింగ్ ఒకటి అంటే ఆ చిత్ర మీద ఎందుకు ఇంత గౌరవం అంటే మనం అందరం కులాల మీద మతాల మీద ప్రాంతాల మీద భాషల మీద కొట్టుకుంటా ఉంటాం బట్ ఎనీ ఫిల్మ్ ఇండస్ట్రీ టేక్ ఇన్ దిస్ వాల్ ఎస్పెషల్లీ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ దీనికి దెర్ ఇస్ నో కాస్ట్ డిస్క్రిమినేషన్ there is no రీజియన్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రిలిజియన్ డిస్క్రిమినేషన్ నథింగ్స్ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ పొటెన్షియాలిటీ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ ఎబిలిటీ నువ్వు చిరంజీవి గారి తమ్ముడు కావచ్చు చిరంజీవి గారి కొడుకు కావచ్చు లేదంటే ఇంకొకళ్ళు అబ్బాయి కావచ్చు మేనల్లుడు కావచ్చు ఇట్ doesn't మ్యాటర్ నీకు టాలెంట్ లేకపోతే నువ్వు నిలబడలేవు నీకు సత్తా లేకపోతే నువ్వు ఇక్కడ ఉండలేవు అది నా కొడుకైనా సరే ఇట్ ఆల్ డిపెన్స్ నీకు ఎంత టెనాసిటీ ఉంది ఎంత పర్సివిరెన్స్ ఉంది ఎంత నిలబెట్టుకోగలవు ఎంత నిలదొక్కుకోగలవు ప్రతికూలతలు ఎంత బలంగా నిలబడగలం ఒక నిర్మా అంటే ఒక నిర్మాత సినిమా తీయడం అంటే ఒక యజ్ఞం చేయడం లాంటి తిట్లు తినాలి ఇబ్బందులు